For any advertisements contact us 9885272720.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ ఏంటంటే, గత ఎపిసోడ్లో మనం డిస్కస్ ఏం చేసామంటే, ఒక ఇండివిజువల్ ప్లాట్ ఏదైతే ఉంటుందో ఈ ప్లాట్లో మనం దక్షిణానికి జరిపి, అంటే స్థలంలో ఇల్లు అనేది టోటల్ దక్షిణం వైపు కానీ, నైరుతి వైపు కానీ, పడమర, వాయువ్యము, ఈశాన్యము, ఆగ్నేయము ఇలా జరిపి కట్టొచ్చా అనే ఒక కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే నిజంగా మీరు ఇక్కడ ఒక్కటి ఆలోచన చేయండి, మనం అసలు ఇట్లా మూలలకు జరిపి అసలు ఇల్లు కట్టొచ్చా అంటే గత ఎపిసోడ్లో నేను క్లారిటీగా చెప్పేశాను, ఎట్టి పరిస్థితుల్లో మూలలకు జరిపి మనం ఇల్లు కట్టనే కూడదు, ఇది ఖచ్చితమైన నియమం. సో ఇప్పుడు మరి ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేస్తున్నామంటే, ఇక్కడ ఒక గ్రామానికి సంబంధించి మరి మూలలకు ఉండొచ్చా? సో ఈ కాన్సెప్ట్లో మీరు అర్థం చేసుకోండి. ఒకటి ఏంటంటే, మనం పూర్వం అసలు ఇండ్లు ఎలా నిర్మించారు అనే దానికి ఒక సింపుల్గా మీకు అర్థం కావడానికి ఒక గ్రామం పేరు చెప్తాను నేను, శ్రీరంగం. శ్రీరంగం టెంపుల్ చూస్తే ఎన్నో ఎకరాల్లో అసలు ఎంత ప్రాపర్ అలైన్మెంట్లో అవి చేశారంటే చాలా చాలా మంచి అలైన్మెంట్లో చేశారు. సో ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి, ఒక గ్రామం అనేది ఒక ప్రాపర్ ఓరియంటేషను, ఒక ప్రాపర్ గ్రామర్ ఆఫ్ కన్స్ట్రక్షను, పదమండలి గణితంని బేస్ చేసుకొని ఇక్కడ ఈ మొత్తం యాజ్ పర్ గ్రిడ్స్ బేస్డ్ మాత్రమే టోటల్ ఎంటైర్ సిటీ స్ట్రక్చర్ చేశారంటే not a joke అండి. సో మరి ఈ కాలంలో అలా చేసే వాళ్ళు ఉన్నారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కాలంలో అయితే నిజంగా అలా చేసే వాళ్ళు అయితే లేరండి. ఓకేనా? సో ఇప్పుడు అసలు గ్రామానికి సంబంధించిన ముఖ్యమైన లక్షణం ఏంటి? ఒక గ్రామం ఏదైతే ఇలా నిర్మిస్తారో ఈ గ్రామానికి సంబంధించి అన్ని వైపులా కూడా ఖాళీ స్థలం ఉండాలనేది మొట్టమొదటి నియమం. కానీ మరి ప్రజెంట్ చాలామంది కూడా మరి వెంచర్స్ పెడుతున్నారు, అంటే వెంచర్స్ ఏర్పాటు చేస్తున్నారు, వెంచర్స్ డెవలప్ చేస్తున్నారు. మరి వీళ్ళందరూ చేసే తప్పులేంటి తెలుసా మీకు? అసలు ఈ రౌండప్ అనేది మీకు ఎక్కడ కూడా సెట్ బ్యాక్ ఒక రోడ్ అంటూ ఇవ్వరు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా సింపుల్గా దీనిని కూడా కలిపితే మాకు ఇంకొక 50 ప్లాట్లు వస్తాయి, ఇంకా డబ్బులు వస్తాయి అనేది కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నారండి. ఏం చెప్పాలండి వీళ్ళకు, ఎట్టి పరిస్థితుల్లో కూడా టోటల్ మూలలకు ఇండ్లేసి కట్టకూడదు. ఇది కట్టడం వల్ల రెండు రకాల మైనస్ పాయింట్లు ఉంటాయి. బై మిస్టేక్ మీరు అబ్జర్వ్ చేయండి, బై మిస్టేక్ ఇక్కడ కొత్త వెంచర్ స్టార్ట్ చేశారు ఇటు ఒకవైపు, ఇటు మీరు మూల వరకు ఇక్కడ ఇల్లు కడితే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ రోడ్ వేసి, ఇక్కడ నుంచి ఇట్లా రోడ్ వేసి మీకు పోటు పెడితే చాలా ఇబ్బంది కదా. అదే ఈ ఇల్లు ఉందనుకోండి, ఇట్లా పోటు ఈ గోడకు పడినా కూడా మీకేం ఇబ్బంది కాదు, అసలు ఇబ్బందే ఉండదు, మీరు టెన్షన్ తీసుకోవాల్సిన పనే ఉండదు. ఇలా మనకు చాలా అసలు ఉపయోగం అనేది ఇది పడుతుందన్నమాట. అయితే ఇంటికి నియమాలు మనం ఎలాగైతే అనుకున్నామో అదేవిధంగా ఇంటి నియమం లాగానే గ్రామం యొక్క నియమం అనేది ఉంటుంది. నెక్స్ట్, గ్రామంలో నగరంలో కోణ దిగ్భాగమునందు నివాసం చేయరాదు. అంటే ఇట్లా మూలలు ఉంటాయి కదండి, గ్రామానికి సంబంధించిన మూల, ఇట్లా రోడ్ వేయకుండా డైరెక్ట్ మూలల్లో ఎప్పుడు కూడా అసలు ఖచ్చితంగా నివాసం అనేది చేయరాదు. ఇది మొదటి కండిషన్. నెక్స్ట్, నగరంలో కోణ దిగ్భాగం యందు నివాసం చేయరాదు ఒకటి, ఇది అతిపెద్ద దోషము, రైట్, ఇది క్లియర్. కానీ అంత్యజాతుల వారు అనగా చాకలి, చర్మకారులు, నటులు, జాలరి, మేధరి, చెంచులు అనే ఈ 7 జాతుల వారు మాత్రం ఉండొచ్చు అని చెప్పేశారు. ఓకేనా? అంత్యజాతుల వారు ఫర్ ఎగ్జాంపుల్ చాకలి, చర్మకారులు, ఇట్లా చాలామంది ఎవరైతే, అంటే వీళ్ళు ఎందుకు ఉండొచ్చు అన్నారు, ఒక సాధారణ మానవ నివాసాలాగా వీళ్ళది ఉండదు. వీళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు, ఏ టైం పడితే ఆ టైం వెళ్ళిపోతూ ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడూ కార్నర్లో ఉంటే అప్పుడు ఏమవుతుంది, రెడీ టు మూవ్ అనమాట. ఎక్కడంటే అక్కడికి వీళ్ళు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో వీళ్ళు ఏ మూలైనా నివసించవచ్చు. ఇంకా డెప్త్లోకి వెళ్తే ఒక్కొక్క మూలకు సంబంధించి ఎవరెవరు ఉండాలనేది కూడా శాస్త్రంలో చెప్పబడింది. సో ఇంకా డెప్త్కి వెళ్ళి తెలుసుకుందామంటే ఇంకా కూడా మనం తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఒక ఇంటికి సంబంధించి మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఇక్కడ ఒక గ్రామానికి, ఒక ఊరికి, ఒక టౌను, ఒక సిటీ, నగరం ఏదైనా అనుకోండి, total corner of the total entire city, ఆ total corner of the entire town ఇవన్నీ ఖాళీగా ఉండాల్సిందే. ఇది ఖచ్చితమైన నియమం. సో ఇక్కడ చూడండి, వీళ్ళందరికీ ఇలా మూలలకు ఉండడం వల్ల చాలా మంచి శుభమే ఇస్తుంది. నెక్స్ట్, గ్రామ మూలలకు అంటే నాలుగు వైపుల రోడ్డు ఉండాలి. ఇది ఖచ్చితమైన నియమం. ఇది ఇట్లా మూలలకేసి ఇల్లు కట్టడము, లేదంటే నాకు ఇక్కడ స్థలం ఉంది సార్, ఇది గవర్నమెంట్ నేను కబ్జా చేసుకుంటా, దీనివల్ల మీకే ఇంపాక్ట్ ఉంటుంది. సో మంచి అనేది చేయదు. ఓకే సార్, మాకు ఒక రెమెడీ చెప్పండి. ఒకవేళ మేము ఇట్లా మూలకు ఆల్రెడీ మేము కట్టేసుకున్నాం, ఉన్నాం, మాకు ఎవరో ఇచ్చారు, సరే రెమెడీ ఏం లేదండి. ఈ ఓపెన్ ఏరియా కనుక ఎక్కువగా ఉంటే మీ ఇంటికి ఎటువైపు అయినా సరే ఈ వైపు మొత్తం కూడా, ఇది ఏ ఫేసింగ్ అనేది అడగకండి, ఈ మొత్తం ఏరియాలో మీరు చెట్లు నాటి అవి పెద్దగయ్యి మీ ఇంటిని కాపాడగలిగితే, మీ ఇంటి చూపు తగలకుండా ప్రొటెక్ట్ చేయగలిగితే ఇది మీకు అంత ఇబ్బంది కలిగించదు. ఇది ఒక మంచి రెమెడీ, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అంత్యజాతుల వారు ఊరి చివరలో నివసించిన వారు వృద్ధిలో ఉండగలుగుతారు. ఎందుకు వృద్ధిలో ఉంటారు? మరి ఊర్లో ఉంటే ఎందుకు ఉండరు అంటే, కార్నర్లో ఉంటే వీళ్ళకు ఎవరి డిస్టర్బెన్సెస్ అనేవి ఉండవు. కాబట్టి వీళ్ళు ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోగలుగుతారు, ఏ టైం అంటే ఆ టైం వెళ్ళిపోగలుగుతారు. సో కాబట్టి వీళ్ళు ఊరు చివరిలో ఉండడం మంచిది అనేది ఇక్కడ శాస్త్రంలో చెప్పబడిన కాన్సెప్ట్ ఇది. అదే ఈ మొత్తం డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ అసలు ఇది ఎక్కడ చెప్పారు సార్? ఇది జ్యోతిర్నిబంధము అనే గ్రంథంలో, ఇంకా ఎన్నో గ్రంథాలలో వీటి గురించి వివరణ ఉంది. సో ఖచ్చితంగా ఇలాంటి నియమాలు మనం పాటించగలిగితే, సార్ మరి ఈ కాలంలో మీరు చెప్పింది ఇది మాకు సెట్ అవుతుందా అంటే, సో సెట్ కాదనే చెప్పాలండి. కానీ అట్లీస్ట్ నేనేం చెప్తున్నానంటే, ఇలాంటి ఒక వెంచర్ వచ్చినప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి వెంచర్లో టోటల్ కార్నర్ లైన్స్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. ఇది ఒక్కటే నేను చెప్పే పాయింట్. సో ఈరోజు నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు చాలా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీరందరూ మన ఛానల్కి సంబంధించిన ఎపిసోడ్స్ అన్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. సో ఇలాంటి ఎన్నో రహస్యాలు మన ఛానల్లో తెలుసుకోండి. ధన్యవాదాలండి.